Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మన మినీ గార్డెన్లో ఇంకొక ఫోర్ మొక్కలను యాడ్ చేయబోతున్నానండి. ఇవి వచ్చేసి ఒక రెండు రోజా ప్లాంట్స్, ఒకటి సన్న జాజి అంటారు కదా, జాజి మల్లె చెట్టు, ఇంకొకటి సెంటు మల్లె చెట్టు అండి.
ఈ మొక్కలన్నింటినీ మేము ఎక్కడ నర్సరీలో కానీ టౌన్లో కూడా తీసుకురాలేదండి. మా ఊర్లోకి ఆటోలో అమ్ముతూ వస్తారండి. ఇది ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చినారు, అప్పుడేం కొనలేదు. ఓన్లీ ఈ వీడియోలో చూపిస్తున్నాం కదా టబ్బులో ఒకటే కొన్నామండి. సో మొక్కలు కూడా ఎలా ఉంటాయో, వీళ్ళ దగ్గర బాగా నాటుకుంటాయో లేదో అన్నట్లుగా తీసుకున్నామండి. చూద్దాం బాగా నాటుకుంటాయో లేదో. సో
సో నేను ఇక్కడ మొక్కలు నాటడానికి ఇక్కడ ఒక మూడు రకాల అంటే రెండు రకాల ఎరువులు, ఒకటి మన్ను తీసుకున్నానండి. అది వచ్చేసి గొర్రెల ఎరువు, నెక్స్ట్ వచ్చేసి కోకోపీటు. ఈ సంచిలో ఉండేది వచ్చేసి పొలాలలో ఉండే మట్టి అండి, ఎర్రమట్టి ఉంటుంది కదా అలాంటిదండి. ఇంతకుముందు చెప్పాను కదా గ్రౌండ్ నట్ హార్వెస్ట్ అయిపోయినాక తెచ్చినదని, అలాంటిదే అండి. కానీ ఇది వేరే చేనులో తెచ్చినామండి. సో ఏ మొక్క అయినా నాటాలన్నా, బాగా బతకాలన్నా, పెరగాలన్నా ఫస్ట్ మనకి సాయిల్ అనేది ఇంపార్టెంట్ అండి. మంచి సాయిల్ని, మంచి ఎరువుని వాడాలి. అలాగా మంచి సాయిలు, మంచి ఎరువులు వాడడం వల్ల మనకి ఈ మొక్క అనేది బాగా ఎనర్జీగా, హెల్తీగా పెరుగుతుందండి. అలాగే మొక్కకి మనం సాయిల్ ఇవ్వడంతో పాటు మనం మొక్కని ఎక్కడ నాటుతున్నాము అంటే ఏ ప్లేస్లో నాటుతున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు చూశారు కదా, మేము ఇక్కడ ఒకటి గుంతలాగా తవ్వాము. ఎందుకు తవ్వామంటే మొక్కను నాటడం కోసం తవ్వామండి. అలాగే సైడ్కు వేర్లలా కనిపిస్తుంది కదా, ఆ ఏర్లు అనేది కూడా ఈ గు ఇది మొత్తం ఈ గుంత మొత్తం ఎక్కువ ఉండే, సో వాటిని అన్నింటినీ వేర్లు అనేవి కట్ చేసామండి. ఎందుకంటే ఆ వేర్లు ఉంటే ఈ మొక్క అనేది బతకదు, చనిపోతుంది. సో అందుకని ఆ గుంత తవ్వి ఆ ఏర్లన్నీ కట్ చేసామండి. ఆ ఏర్లు వచ్చేసి మేము ఇంతకుముందు ఒకటి మల్లె చెట్టు, జాజి మల్లె చెట్టు పెట్టామండి. సో దాని అనేది ఆ చెట్టు అలాగే ఉంది, కానీ ఫ్లవర్స్ అనేది బాగా పూయడం లేదు. అలాగే చెట్టు కూడా దెబ్బతినిందండి. సో అందుకని ఈ మొక్క నాటాము. ఇది బాగా బతికి నాటుకుంటే ఆ మొక్కను తీసేసి ఈ వీటిని పెంచుకుంటామండి. సో ఫస్ట్ మనము వీడియోలో చూపించే విధంగా కొంచెం గొర్రెల ఎరువు, తర్వాత కొంచెం కోకోపీట్ వేసిన తర్వాత మొక్క పెట్టి, మొక్క పెట్టిన తర్వాత మొత్తం ఆ గుంత మొత్తం ఈ కోకోపీట్ కొంచెము ఎర్రమట్టి, తర్వాత గొర్రెల ఎరువు అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఈ చెట్టు అనేది నాటుకోవాలండి వీడియోలో చూపించే విధంగా. అలాగా ఏ మొక్కనైనా ఫస్ట్ మనం నాటే ముందు ఆ మొక్క అనేది టైట్గా ఉండాలండి మొదల దగ్గర. ఎందుకు చెప్తున్నానంటే లూజ్గా ఉంటే ఆ మొక్క అనేది పెరగదు అండి, గాలి లోపలికి వెళ్ళి. సో టైట్గా ఉండేలాగా చూసుకోవాలి. సో అలాగ నాటిన తర్వాత కొంచెం వాటర్ అనేది చిలకరిస్తున్నానండి. ఎందుకు కొంచెం పోస్తున్నా అంటే ఆల్రెడీ నిన్న వర్షం పడడం వల్ల మనం పొలాల్లో తెచ్చిన మట్టి కూడా తేమగా ఉంది, ప్లస్ మనం నాటుతున్న ప్లేస్ కూడా
కొంచెం తడిగానే ఉందండి. అందుకే కొన్ని మాత్రమే వాటర్ పోసాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆ రోజ్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటిని ఇట్లా టబ్బులో నాటుతున్నానండి. ఎందుకంటే కింద అనేది మాకు ఎక్కువ ప్లేస్ లేదు. సో అందుకని
రోజ్ ప్లాంట్లు అయితే ఎక్కడైనా ఈజీగా పెరుగుతాయండి. టబ్బులో అయినా కానీ ఏదైనా కానీ కింద అయినా కానీ మల్లె మొగ్గలు కానీ జాజి మల్లెల చెట్టు కానీ అలాగా పెరగవండి. భూమిలో అయితేనే చాలా బాగా పెరుగుతాయి. అందుకని నేను ఇక్కడ రోజ్ ప్లాంట్ అనేది టబ్బులో వేస్తున్నానండి. సేమ్ ఇది కూడా టబ్బులో అడుగున ఒక రెండు చిన్న హోల్స్ పెట్టుకొని తర్వాత మట్టిని వేసానండి. కోకోపీట్ కొంచెం రెడ్ సాయిల్ వేసి తర్వాత ఈ ప్లాంట్ అనేది పెట్టి మొత్తం సైడ్లకు మొత్తం మట్టి వేసానండి ఆ టబ్బు నిండా. ఇక్కడ ఈ రోజ్ ప్లాంట్ మనం కొమ్మలు నాటేటప్పుడు కానీ
లేదా ప్లాంట్ కూడా నాటేటప్పుడు కానీ ఏది నాటేటప్పుడు కూడా కూడా మట్టి అనేది ఫిట్గా పెట్టాలండి. అంటే మొదల దగ్గర మనం లూజ్ అనేది పెట్టకూడదండి. ఎంత ఫిట్గా పెడితే మొక్క అనేది అంత బాగా నాటుకుంటుందండి. లూజ్గా పెట్టామంటే ఇదే మొక్క కాదు, ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ఏ మొక్కకైనా కానీ మనం నాటేటప్పుడు ఆ మట్టి అనేది బాగా ఫిట్గా టైట్గా అదిమి పెట్టాలండి. అలాగైతేనే బాగా నాటుకుంటాయి, మొక్క అనేది కూడా బాగా పెరుగుతుంది. వీడియోలో చూస్తున్నాను కదా ఫ్రెండ్స్, నేను ప్రతి లేయర్కి అనేది ఈ మొ ఈ మట్టి అనేది బాగా టైట్గా అయ్యేలాగా బాగా అదుముతున్నానండి. సో మీరు కూడా అలాగే బాగా ఫిట్గా అదమాలండి. అలా అదిమినప్పుడే మొక్క అనేది బాగా తొందరగా నాటుకుంటుంది, మంచి కొమ్మలు కూడా సాగుతాయండి, ఇంకా కొత్త బ్రాంచెస్ కూడా వస్తాయి. చూసారు కదా, ఇలాగా ఒత్తుకుంటూ టైట్గా నాటాలండి మొక్క. మనము ఈ టబ్బు అడగన నేను హోల్స్ పెట్టానని చెప్పాను కదా ఫస్ట్, ఎందుకంటే మనం పోసిన వాటరు బయటకు రావడానికి హోల్స్ అనేది ఖచ్చితంగా పెట్టాలండి. మీకు అడుగున భాగమే పెట్టాల్సిన అవసరం లేదండి, సైడ్లకైనా పెట్టచ్చు, నో ప్రాబ్లము. కానీ ఏమంటే అన్నెసెసరీ వాటర్ బయటకు రావడం కోసం మనం ఖచ్చితంగా అంటే వన్ ఆర్ టూ హోల్స్ అనేది పెట్టుకోవాలి. చూసారు కదా, ఆ మొక్క అంతా నాటిన తర్వాత కొన్ని వాటర్ పోసి పైన కూడా కొంచెం గొర్రెలేరు వే పైన వేసానండి మొక్కకు ఎనర్జీ రావడం కోసం. ఇదే విధంగా మిగతా రోజ్ ప్లాంట్ కూడా నాటానండి. సేమ్ ఇదే ప్రాసెసే, కానీ ఒకటి చెప్పడం మర్చిపోయానండి, మేబీ టిప్స్ కూడా అనుకోవచ్చు దీనికి. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆ టబ్బు అడగన కొన్ని టూ హోల్స్ పెట్టానండి. సో హోల్స్ పెట్టిన తర్వాత ఆ హోల్స్కి అడ్డంగా అనేది మనము కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, వాటిని టూ పీసెస్ లాగా చేసుకొని వాటికి కొంచెం అంటే మనం బోర్ల వేయాలండి. బోర్ల వేస్తే అందులో
అలా బోర్ల వేయడం వల్ల మనం వాటర్ పోసినప్పుడు వాటర్ మాత్రమే పోతుందండి. ఆ హోల్స్ ద్వారా మట్టి కానీ ఏదైనా మంచి మినరల్స్ కానీ వెళ్ళవండి. అందుకని మనం లా అడగన హోల్స్ పెట్టుకొని దానిపైన కొంచెం వాటర్ పోయే విధంగా ఆ కొబ్బరి చిప్పని పెట్టుకోవాలండి. తర్వాత ఇంకా కోకోపీట్ కొంచెము, తర్వాత గొర్రెల ఎరువు కొంచెం వేసి నేను ప్లాంట్ అనేది పెట్టానండి. ప్లాంట్ పెట్టిన తర్వాత సాయిల్ మిక్స్ వేసుకోవాలండి. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, ఆ సాయిల్ మిక్స్లో కోకోపీటు, గొర్రెల ఎరువు ప్లస్ ఇదొకటి మట్టి పొలంలో తెచ్చిన మట్టి అన్నీ మిక్స్ చేసి మనం చెట్టును అనేది నాటుకోవాలండి. చెట్టు నాటుకునేటప్పుడు మొత్తం అన్ని సైడ్లో మట్టి వేసి కొంచెం ఫిట్గా అదిమి పెట్టాలండి. అదిమి మొక్క నాటడం వల్ల ఆ మొక్క అనేది త్వరగా నాటుకుంటుందండి. ఇది నేను అన్ని మొక్కలకి చెప్తున్నానండి. ఇవ ఈ మొక్కకు కూడా చెప్తున్నాను. ఎందుకు అలా చెప్తున్నానంటే అలా చేయడం వల్ల అనేది మొక్కలు చాలా బాగా బతుకుతాయండి. అందులో గులాబీ మొక్కలు అయితే ఖచ్చితంగా మనం నాటే కొమ్మలైనా కానీ ఏదైనా నాటే ముందు అది మాత్రం ఫిట్గా పెట్టాలండి మట్టిని అనేది మొదల దగ్గర. సో ఇలా చేసిన తర్వాత పైన కొంచెం గొర్రెల ఎరువు అనేవి వేసి వాటర్ పోయాలండి. ఇది వచ్చేసి ఎల్లో గులాబీ. నేను ఇంతకుముందు పింక్ కలర్ గులాబీ నాటానండి. ఇవి రెండు కొత్తగా మన మినీ గార్డెన్లో యాడ్ అయినాయండి. ఇంకా జాజి మల్లెలు, సెంటు జాజులు ఇవి కింద ఉంటాయండి. ఈ కింద చెట్లు మీకు ఎప్పుడు నేను వీడియో కూడా చూపించలేదు కదా. నెక్స్ట్ రాబోయే వీడియోలో నీకు అప్డేట్ ఇస్తానండి. ఈ చెట్లు అన్నీ బాగా నాటుకుని బ్రతికితే కింద ఉన్న వీడియోస్, ఇంకొక వేరే హౌస్ దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేను ఓన్లీ పైన ఉన్న అంటే మిద్ది మీద ఉన్న మొక్కలు మాత్రమే చూపిస్తున్నానండి. అవి ఓన్లీ రోజ్ ప్లాంట్ మాత్రమే ఉన్నాయి. కింద ఇంకా కనకాంబరాల చెట్టు, ఇంకా ఆకు చెట్టు, ఇంకా వచ్చేసి మనీ ప్లాంటు, గుండు మల్లెల చెట్లు ఇలాంటివి ఉన్నాయండి. నేను నెక్స్ట్ కుదిరితే ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి సెంటు జాజి చెట్టు అనేది నాటుతున్నానండి. ఇక్కడ ప్లేస్ వచ్చి వేరే హౌస్ దగ్గర కొంచెం అనేది ఇలా మల్లె చెట్ల కోసమే వదిలినామండి. ఆ ప్లేస్లో అనేది ఇవి నాటుతున్నాను. చూసారు కదా, ఇదైతే నేను తీసి ఎటువంటి ఏర్లు అయితే లేవండి. ఎందుకంటే దాని ఒక ప్లేస్ మాత్రమే వదిలిపెట్టాము, అందులో ఏంటివి అనేది నాటలేదు. సో అలాగే ఉంది. కొంచెం గుంత తవ్వామండి. అందులో నుంచి వానపాములు అయితే పెద్ద పెద్ద వచ్చాయండి. చాలా బాగా ఉంది ఇక్కడ మట్టి. ఎందుకంటే ఈ హౌస్కి బ్యాక్ సైడ్ మొత్తం అన్ని పొలాలే అండి. సో మట్టి కూడా చాలా మంచిగా ఉంటుంది. వీటికి కూడా అదేవిధంగా అడుగున కొంచెం కోకోపీట్ వేసి తర్వాత చెట్టును పెట్టి తర్వాత నేను సాయిల్ మిక్స్ అనేది వేసానండి. చూసారు కదా. సో ఈ మొక్క బతుకుతుందో లేదో చూద్దామండి. ఎందుకంటే ఇది లాస్ట్ అండి ఈ వీధికి ఉన్న హౌస్. మేము ఈ హౌస్లో ఉండడం లేదు, ఓన్లీ ఒక స్టోర్ రూమ్ లాగా ఉపయోగించుకుంటున్నామండి. ఇంతకు ముందు కూడా ఒక చెట్టు పెట్టాము, వాటిని ఎలకలు I mean rats అంటారు కదా, అవి కట్ కొరికేసాయండి. సో ఇది కూడా కొరికేస్తుందా లేదా అనేది చూడాలి. ఎందుకు కొరికేసాయంటే మొక్క కొంచెం స్వీట్గా ఉంటుందంట అండి, అందుకు తింటాది అని చెప్పారు. సో చూద్దామండి ఎంతవరకు జరుగుతుందో. అంత ఇవే కాదండి, అన్ని మొక్కలు బ్రతికినాయా లేదా, ఏ మొక్క బ్రతకలేదా అనేది కూడా నేను నెక్స్ట్ రాబోయే వీడియోలో అప్డేట్ చేశాను. చూస్తున్నారు కదా వీడియోలో వానపాములు ఎంత పెద్దగా ఉన్నాయో. చాలా మంచి సాయిల్ అండి ఇది. సో మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. Bye friends.